మదరసాలో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. వారి మతంలో చేరమని ప్రలోభాలకు గురి చేస్తున్నారు. ఇతర రాష్ట్రాలు, దేశాల నుంచి కొత్త వ్యక్తులు వస్తున్నారు. రామచంద్రాపురం గ్రామస్తుల ఆరోపణ. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ పరిధిలోని రామచంద్రాపురం గ్రామంలో ఉన్న మదరసాలో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని అనుమానం ఉందని, గత కొంతకాలంగా ప్రతి శుక్రవారం రెండు వ్యాన్లలో గుర్తు తెలియని వ్యక్తులు ఎక్కడెక్కడి నుంచో వచ్చి తమ మతంలో చేరవలసిందిగా ప్రలోభాలకి గురి చేస్తున్నారని గ్రామస్తులు ఆరోపించారు. కొత్త వ్యక్తులు మదరసాలో ఉన్నారని స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఓ వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారని స్థానికులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ స్థలమును పంచాయతీలో తీర్మానం చేసి రెండు ప్లాట్లను ముస్లింలకు, మరో రెండు ప్లాట్లు హిందువులకు కేటాయించి అక్కడి వారికి సంబంధించిన దైవ కార్యక్రమాలు నిర్వహించుకునేలా తీర్మానం చేశారన్నారు. వారి కేటాయించిన స్థలంలో మదరసాను నిర్మించగా తమకు కేటాయించిన స్థలంలో ఆర్థిక స్తోమత లేక అలాగే ఖాళీగా ఉంచామన్నారు. ఈ స్థలంలో రచ్చబండ నిర్మించేందుకు స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సైతం హామీ ఇచ్చారని అన్నారు. అయితే ఇటీవల తాము వినాయక చవితి వేడుకలు చేసుకునేందుకు ఆ స్థలంలో బొమ్మను ఏర్పాటు చేయగా వారు అడ్డుకోవటం జరిగిందన్నారు. ఈ మదరసాలో గుర్తు తెలియని వ్యక్తులు సమయం సందర్భం లేకుండా వస్తున్నారని, దీనివల్ల తమకు భయాందోళనగా ఉందని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. మదరసాకి వచ్చే వాళ్ళని అడగగా వారు పొంతనలేని సమాధానం చెప్పడం, కనీసం ఆధారాలు సైతం చూపించడం లేదని తెలిపారు. వీరి వల్ల గ్రామంలో ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారని వెంటనే దీనిపై ఉన్నతాధికారులు స్పందించి మదరసాన్ని తొలగించవలసిందిగా కోరుతున్నారు.
ఎవరు పోతున్నారో తెలియట్లే, నైట్ వస్తున్నారు. అంతేకాకుండా ఏం ఏం చెప్తున్నారో ఏమైంది అర్థం కావడంలా. వచ్చి మమ్మల్ని కానీ వాళ్ళు ముస్లిమ్స్ మతంలోకి జారమని చెప్పారు, మేము జారమని చెప్పాము. అంతేకాకుండా మళ్ళీ ఆదివారము శుక్రవారము రెండు వ్యాన్లు వేసుకుని వస్తున్నారు. ఒక పసుపు వ్యాన్, ఒక వైట్ వ్యాన్ వస్తుంది. ఆ దాంట్లో కానీ క్లాస్ కానీ ఉండకుండా క్లోజ్ గా ఉండి వస్తుంది. ఇప్పుడు మసీద్ ఎలా ఉందో అలాగే ఉంది. వాళ్ళు వచ్చేది కానీ వాళ్ళు ఎవరైంది కానీ కనిపించట్లే. ఎట్లా వస్తున్నారో ఎవరని కానీ చూసేదానికి కానీ మేము మాకైతే కొంచెం భయంగా ఉంది. కొంచెం మాకు పోలీస్ వారి ప్రొటెక్షన్ ఇచ్చి కొంచెం దాన్ని అయితే అబ్జెక్షన్ పెట్టి దాన్ని సీల్ చేసేసేయండి.
దాన్ని మూసేయమని చెప్పండి.
మాకు గుడే మూడు రోజులు పెట్టుకుని వినాయక స్వామికే పర్మిషన్ ఇవ్వాలా? అటువంటిది మూడు వందల అరవై ఐదు రోజులు మేము మసీద్ ఎట్లా అయినాలా? అసలు అది క్లోజ్ చేసేసేయండి, మాకు వద్దు. కొట్టేనైనా కొట్టేయండి, సీల్ అయినా చేసేయండి, మాకైతే వద్దు.
చంద్రపురం గ్రామం, బుచ్చిరెడ్డిపాలెం మండలం, నెల్లూరు జిల్లా. ఇవాళ సమస్య ఏంటంటే, మేము గత కొన్ని రోజులుగా అలాగే కొన్ని సంవత్సరాలుగా ఇదే ప్రాంగణంలో కాపురాలు ఉంటున్నాం. బై బర్త్ నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే ఉంటున్నాను. ఇన్ని సంవత్సరాల్లో ఎటువంటి ఇబ్బంది లేని వినాయక చవితి ఉత్సవాలకు ఈరోజు ముస్లిం పెద్దలు కానీ, అలాగే పోలీసు వారి సౌకర్యం కానీ, అలాగే వాళ్ళ అంగీకారం కానీ ఈరోజు మాకు దొరకలేదు. మేమేం మేమేం అన్యాయం చేసామో మాకు తెలియదు.
అదేవిధంగా ఇన్ని సంవత్సరాలుగా ఇటువంటి ఈ ప్రాంతంలో ఎప్పుడు కూడా మా దగ్గర అల్లర్లు అనేవి లేవు. మేము ఎప్పుడు బైండ్ ఓవర్ కేసుల్లో కూడా లేము. అటువంటి మమ్మల్ని బైండ్ ఓవర్ చేసుకుని ఈ రోజు మా యొక్క ఉత్సవాలని, మా యొక్క హిందూ సాంప్రదాయాల్ని తీవ్రమైన ఇబ్బందులు కలిగించి అదేవిధంగా మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేశారు. ఎందుకు గురి చేస్తున్నారో మాకు తెలియదు. అదేవిధంగా ఇటువంటి ఈ ఈ యొక్క ఈ రోజు మేము అందరం వ్యతిరేకించడానికి గల ప్రధాన కారణం ఏమనగా, ఈ ప్రదేశంలో మసీద్ అనేది ఒకటి వెలిసింది. కొన్ని రోజులుగా అది జెండా చెట్టు అయింది. ఇప్పుడు అది కాస్త ఆ ఈరోజు ఆ క్రైస్తవ మతాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారు, హిందూ మతాన్ని వాళ్ళు అంగీ యాక్సెప్ట్ చేయట్లేదు. వాళ్ళే మళ్ళీ ముస్లింలుగా ప్రార్థనలు చేస్తున్నారు. కొన్ని రోజులు ముస్లింలు అంటారు, కొన్ని రోజులు క్రైస్తవులు అంటారు. తిరిగి మాలో కూడా వచ్చి మా మా ఉత్సవాలను కూడా వాళ్ళు జరుపుకుంటారు. కానీ మా బొమ్మలను వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు. అదేవిధంగా మా స్థలంలో వాళ్ళు పూర్తి వ్యతిరేకతలు చేస్తున్నారు. వాళ్ళ నుంచే కాకుండా పైనుంచి కూడా వాళ్ళ యొక్క వాళ్ళ ప్రయోజనాల కోసమో లేకపోతే ఏదైనా తీవ్రవాద సంస్థలతో అంగీకారం అయ్యో మొత్తానికి మమ్మల్ని అయితే తీవ్రమైన ఇబ్బందులు పెడుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మా ఉత్సవాలు మేము జరుపుకోలేకపోయినాం. మేము కాపురాలు కూడా ఉండలేని పరిస్థితి. ఇన్ని ప్రధాన కారణాల వల్ల మేము ఈరోజు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మాకు గవర్నమెంట్ నుంచి సపోర్ట్ ఉన్నా లేకపోయినా మేమైతే నిలబడాలనుకున్నాం. మా ధర్మాన్ని, మా యొక్క న్యాయాల్ని మాకు కల్పించవలసిందిగా మీ తరపున అలాగే గవర్నమెంట్ తరపున మేము కోరుకుంటున్నాం సార్.
పోయారు. ఇప్పుడు ఆయన బీహార్ అని చెప్పాడు. ఇంకొక ఇద్దరు లోపల ఉన్నారు, పట్టుకోండి అంటే మమ్మల్ని అటు ఇటు తిప్పారు. అవతల తలుపులు తీసుకొని పరారైపోయారండి. వీళ్ళ దానికి విట్నెస్ ఇక్కడ ఉండే పోలీసు గారు కూడా ఉన్నారు, ఇంకా ఉన్నారు అందరూ కూడా, గ్రామస్తులందరూ విట్నెస్. ఇద్దరు వెళ్ళిపోయారు.
ఆ ఇద్దరు స్థానికులు కాదు, జిల్లా వాసులు కాదు, రాష్ట్ర వాసులు కాదు. ఎక్కడ ఆ భాష మాకు అర్థం కావడం లేదు. ఆ బీహార్ నుంచి వచ్చినామని అంటున్నారు. ఐడి ప్రూఫ్ అడిగితే చూపించడం లేదు. వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి ఎంక్వైరీ వాళ్ళని ఎంక్వైరీ చేసి వాళ్ళని క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళని వాళ్ళని అరెస్ట్ చేసి అసాంఘిక చర్యలు జరుగుతున్నాయి.
సార్ దాని తాళాలు వేయించండి. అసలు ఆ మసీదు అవి కంతలు పెట్టుకున్నారు చూడండి, తుబాకు పెట్టుకోదానికి కంతలు పెట్టుకున్నారు గోడలకి.
రాత్రులు రాత్రులు వస్తున్నారు, రాత్రులు రాత్రులు వెళ్ళిపోతా ఉన్నారు. మన మా ఊరు కాదు, మా వాసులు కాదు, వాళ్ళ భాష మాకు అర్థం కాదు, మా భాష వాళ్ళకి అర్థం కాదు. తీవ్రవాదులు వాళ్ళు ఏదేదో గుసగుసలాడి వెళ్ళిపోతా ఉన్నారు. దీని మీద క్షుణ్ణంగా అధికారులు పరిశీలించి దీన్ని రిమూవ్ చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. మేము స్థానికులం, మా కోరిక అదేను. ఇక్కడ ఏదో తీవ్రవాద చర్యలు జరుగుతున్నాయి, వాస్తవం జరుగుతున్నాయి. మీరు బాగా ఎంక్వైరీ చేయాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం.
మేము ఆడవాళ్ళం ఒంటరిగా ఉంటాం ఇళ్లల్లో. మగవాళ్ళు ఉదయం పోయి సాయంత్రం వస్తుంటారు. ఈ మధ్యలో వాళ్ళు ఎవరెవరు వస్తున్నారు, ఎవరెవరు పోతున్నారో మాకు తెలియదు. వాళ్ళ వల్ల మాకు కొంచెం భయంగా ఉంది. మీరే ఏదో ఒకటి చేసి అక్కడ అది లేకుండా చేయండి, అది మేము కోరుకునేది.
వస్తుంది సార్. శుక్రవారం అయితే రెండు వ్యాన్లు వస్తున్నాయి. ఎవరు ఉంటున్నారో ఎవరు పోతున్నారో తెలియదు. ఉత్తరాఖండ్ నుంచి,
ఉత్తరాఖండ్ ఉత్తరాఖండ్ అని చెప్తారు.
ఉత్తర ఉత్తరాఖండ్ అక్కడ నుంచి వస్తున్నామని చెప్తున్నారు. అడిగితే ఏ సమాధానం చెప్పడం లేదు. మాకు భయం వేస్తుంది. పోలీసు వారు మాకు రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాము. మాకు న్యాయం చేయాలి సార్. భయం వేస్తుంది మాకు. ఇప్పుడు ఏం జరుగుతుంది? ఉదయాన్నే పోతున్నారు, సాయం మా మగవాళ్ళు సాయంత్రం వస్తున్నారు సార్.
వాళ్ళు మనల్ని బెదిరిస్తున్నారు పోలీసు వాళ్ళు.
పోలీసు వారు మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం సార్.
భయం లేదు పోమ్మా.
మాకు చాలా భయంగా ఉంది, మాకు ఇబ్బంది.
ప్రభుత్వం మీద
ఫస్ట్ లోనే వచ్చిన కొత్తల్లోనే స్టార్టింగ్ లోనే మేము చెప్పాం, మా ఇంటికి వస్తే మా ఇంటికి మేము చెప్పాం మేము రామని. అప్పటి నుంచి మా ఇంటికి అయితే రారు, కొరవిళ్ళకి పోతున్నారు, ఏదేదో చెప్తున్నారు, మాకు అర్థం కాదు కదా వాళ్ళ భాష
మేము తెలుగులో చెప్తామంటున్నారు.
చెప్తున్నారు. మేము తెలుగులో చెప్తాము, మీరు వచ్చినా కూడాను మీకేమి ఇబ్బంది ఏమి లేదమ్మా, మాలో జారండి అన్నారు. మేము చేరమన్నాము. కానీ వాళ్ళు ఎప్పుడు వస్తుండారో ఎప్పుడు పోతుండారో కూడా తెలియదు. ఇప్పటికి మసీదు పెట్టిన తర్వాత నుంచి ఆరు మంది ఏడు మంది నవాజ్ చదివేదానికి మారారు. ఇప్పటికి రెండు సంవత్సరాలు అవుతుంటే ఆరేడు మంది మారారు. అసలు వాళ్ళు ఎక్కడి నుంచి వస్తుంటారో ఏమో, రెండు మూడు వ్యాన్లు వస్తుంటాయి.
మాకు భయంగా ఉంది.
ఆడోళ్ళు కూడా చాలా మంది వస్తుంటారు, మగోళ్ళు చాలా మంది వస్తుంటారు. అసలు ఎవరైనా మాకు అర్థం కాదు. మాకు ఇంట్లో పొద్దున పోతే సాయంకాలం వస్తుంటారు సార్ మాకు బయటికి వెళ్ళి. అసలు మేము భయపడుతున్నాము, మాకు మమ్మల్ని ఎదిరిస్తుంటారు పోలీసు.
ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు ఈ విధంగా?
ఎక్కడెక్కడి నుంచి వస్తుండేది కూడా మాకు రెండు సంవత్సరాల నుంచి వస్తున్నారు సార్.
ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు ఈ విధంగా? రెండు సంవత్సరాల నుంచి ఇలాగే మిమ్మల్ని అడుగుతున్నారు.
ఆ రెండు సంవత్సరాల నుంచి వస్తున్నారు.
శుక్రవారం అయితే ఫోన్ మాట్లాడుకునే
శుక్రవారం అయితే మరీ ఎక్కువ.
ఉమ్.
అసలుకి ఫోన్ మాట్లాడుకునే దానికి ఇంట్లో ఇంట్లో కూడా పడుకునే దానికి కూడా లేదు. చదువు పోయే చదువుకునే పిల్లకాయలు ఉండరు, కాలేజీకి పోయే పిల్లకాయలు ఉండరు. వాళ్ళు వాళ్ళ పరిస్థితి సార్. మూడు రోజులు బొమ్మనే మమ్మల్ని పెట్టనీలా. మూడు వందల అరవై ఐదు రోజులు మేము వింటానే ఉన్నాం కదా. సరే పానీలే పానీలు అని సర్దుకోబోతుంటే మమ్మల్ని ఆఖరాకు బొమ్మను కూడా పెట్టనీలేదు. మేము అందుకని ఇప్పుడు తిరగబడుతున్నాం, మాకు సాయం చేయండి సార్. ఆరు ఆరు కుటుంబాలు ఉంటే వాళ్ళల్లో మసీ చర్చికి మూడు ఇళ్ళోళ్ళు పోతున్నారు సార్. మూడు ఇళ్ళోళ్ళే మసీదుకి వచ్చేది.
సాహిబులే చర్చికి పోతున్నారు చర్చికి పోతున్నారు మూడేళ్ళ మాత్రం ఈ మసీదు, ఇంతలా మసీదు మూడేళ్ల కోసం ఎందుకు కట్టారు?
సాయిబులే చర్చికి పోతున్నారు, సాయిబులే మసీదుకి వస్తున్నారు.
ఎవరు కట్టారు?
అది
ఇక్కడ తీవ్రవాదం మసీదులో జరుగుతున్నాయని మాకు అనుమానం ఉంది. ఈ మసీదుని తొలగించి తీవ్రవాదుల్ని అరెస్ట్ చేసి అక్కడ ఎంక్వైరీ చేసి వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారో మా ప్రభుత్వం మాకు రక్షణ ఇవ్వాల్సి కోరుతున్నాము. ఇది వాస్తవం, వాస్తవం, వాస్తవం.
మేమేమన్నా అడిగితే మమ్మల్ని ఏంది మీరు అడిగేది?